అందమైన అడవి తల్లి ఒడిలో విదేశీ విషవృక్షాలు, కష్టపడకుండా బతక నేర్చిన కార్పొరేట్ పాస్టర్లు, అమాయకులైన గిరిజనులను ఏమార్చి మతం మార్చి బతుకు జీవనం సాగిస్తున్న ఈ పాస్టర్లు. చూశారుగా, అందమైన ప్రకృతి, స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, అమాయకమైన ఈ గిరిజన ప్రజలు. ఇలాంటి గిరిజన ప్రజల మధ్య పాస్టర్లు ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి.
జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. ఈరోజు అల్లూరి జిల్లాలో పర్యటనలో భాగంగా ఈరోజు డేటు వచ్చి 29/6/2025. ఈ తారీఖున మేము గంగవరం నుంచి ఇలాగ వైరామవరం వెళ్ళే రూట్లో ఈ దారిలో ఇక్కడ నుంచి ఈ పక్కకు చూడండి అలా ఉంది. ఆ రూట్లోనేమో సింహాద్రిపాలెం, ఇదేమో బొడ్లంకనండి, బొడ్డపల్లి అనే గ్రామం. ఇక్కడ గట్టిగా ఉంటే ఒక 30 గడపలు ఉంటాయి అనుకుంటా, 30 ఇళ్ళు ఉంటాయి. ఆ 30 ఇళ్ళకి ఒక చర్చి కట్టారు. ఆ చర్చి చూడండి, ఎక్కడి నుంచో బయట నుంచి ఆ చర్చి కోసం కారు వేసుకుని ఒక పాస్టర్ వస్తున్నాడంటే వీళ్ళ వ్యవస్థ ఎంత దారుణంగా ఎంత విధంగా నడుస్తుందో. ఇంత మారుమూల ప్రాంతంలో మీరు చూశారు కదా, అటు కొండలు కోనలు అంతా, అక్కడ మనుషులంటే ఎవరు ఉండరు. ఇలాంటి ప్రదేశాలను వీళ్ళు ఇంతలాగా కార్ల మీద వచ్చి వాళ్ళకి డాబు చూపించి డూబు చూపించి వాళ్ళ మతం మార్చడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ వీడియో ఇప్పుడు చూద్దరు కానీ. జై శ్రీరామ్. ఇదేంటి బొడ్డపల్లి గ్రామం. ఈ గ్రామం చూడండి, ఎన్నో ఇల్లులు ఉండవు, ఇల్లులు తక్కువైనా సరే ఒక చర్చి కట్టాడు. ఇది ఈ గ్రామం. కొండలు, ఇదిగోండి, ఇది ఒక ఇల్లు, పెద్ద ఇల్లు. ఈ పాకలో అలాగే చర్చి, చివరి కారు మీద వస్తున్నాడు. అలాగే ఇల్లులు ఇంతే అండి ఈ గ్రామంలో ఉన్న ఇల్లులు ఇవే. ఇలాంటి గ్రామంలో ఇలాంటి ఎన్నో ఇల్లులు లేవు. చూశారు కదా, గట్టిగా ఉంటే ఆ కింద పైన 30 కూడా ఉండవు. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇది ఈ గ్రామం. ఈ గ్రామంలో బయట నుంచి ఎక్కడి నుంచో పెద్ద కారు వేసుకొచ్చి వీళ్ళకి బడాయి చూపించి డాబు చూపించి మొత్తం మార్చే ప్రయత్నం ఈ పాస్టర్లు చేస్తున్నారు.
చూశారు కదండి, ఆ పాస్టర్ కనీసం 20 ఇల్లు ఉంటాయేమో, 30 అని చెప్పాను కానీ 20 ఇల్లు ఉంటాయి. 20 ఇళ్ళకి అంత పెద్ద చర్చి కట్టి అందులో ఈ జనాన్ని అందరినీ దాంట్లోకి వాళ్ళని మాయమాటలు చెప్పి ఆ క్రైస్తవులుగా మార్చి, అతను ఎక్కడో నేను కొండల్లోను కోనల్లోని నేను సువార్త ప్రకటిస్తున్నాను, నాకు ఎక్కువ డబ్బులు కావాలని చెప్పేసి కారు మెయింటైన్ చేసే స్టేజ్కి వెళ్ళిపోయాడు పాస్టర్. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెంకుటిల్లు పాకలే. అక్కడికి ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరో కూడా చిన్న బిల్డింగ్ కట్టుకోలేకపోయారు. అంటే క్రైస్తవులోకి వెళ్తే పాస్టర్ బాగుపడతారు కానీ వెళ్ళిన వారు బాగుపడరని చెప్పి ఈ ఊరు చూస్తే అర్థమవుతుంది. కనుక మనం ఆయన ఎవరినో పెంచడానికి, ఆయన ఎవరినో లక్షాధికారిని చేయడానికి మనం మాత్రం మారాల్సిన అవసరం లేదు. మనం ఎంత పని చేసుకుంటే మనం అంత డబ్బు సంపాదించుకోలేం. మనం మంచి చేస్తే మనకు మంచి కర్మలు వస్తాయి, చెడు చేస్తే చెడు కర్మలు అవుతాయి. వ్యాపారం చేసుకుని ఈ పాస్టర్ల మాటలు నమ్మి మనం ఎప్పటి నుంచో పూర్వం నుంచి వస్తున్న గొప్పదైన సంస్కృతిని వదిలేసి ఇలాంటి మతంలోకి వెళ్ళి మనం చరిత్రహీనులు పాపాత్ములుగా మారొద్దు. జై శ్రీరామ్.